వెయ్యి కోట్ల దేవతలు దిగివచ్చి కర్కాటక రాశి వారికి అదృష్టాన్ని ప్రసాదిస్తారు. వీరి జీవితం నమ్మలేని విధంగా మారబోతోంది. వెయ్యి కోట్ల దేవతల అనుగ్రహంతో కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధమైన మార్పులు చెందబోతోంది అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు మరియు ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. కర్కాటక రాశి జ్యోతిష చక్రంలో 4వ రాశి. కర్కాటక రాశి వారికి రాశ్యాధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వము చాలా సున్నితంగా ఉంటుంది. అలాగే మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. కర్కాటక రాశి చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు ఎప్పటికప్పుడు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఈ రాశి వారికి ఏదైనా సమస్య ఎదురైనట్లయితే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా సమస్యలను జటిలం చేసుకుంటారు. ఒకవేళ సమస్య పెద్దది అయినట్లయితే ముడుచుకుపోయే స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీరి యొక్క ఆలోచనకు కార్యాచరణకు మధ్య ఉన్న అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు కావున వీరి యొక్క మానసిక సంఘర్షణలు వీరికి అధికంగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా ఉంటుంది. వీళ్ళకి తరచి తరచి ఆలోచించే గుణం కూడా ఉంటుంది. అందుచేత వీరు వెండిలో ముత్యపు ఉంగరాన్ని ధరిస్తే వీరికి చాలా మంచిది. ఇలా ధరిస్తే మానసిక సంఘర్షణలు అనేవి తగ్గుతాయి కూడా. ఈ రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక నమ్మకాలు, మత విశ్వాసాలు కూడా వీరు కలిగి ఉంటారు. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మీరు పట్టుదల వదలకుండా పనిచేసినట్లయితే అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. అనవసరంగా కష్టాలను కొని తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. కొన్ని పరిస్థితులు మీకు మనోవిచారాన్ని కూడా కలిగిస్తాయి. హనుమాన్ చాలీసా చదవడం కారణంగా మంచి ఫలితాలు కూడా మీకు కలుగుతాయి. ఒక ముఖ్యమైన పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆస్థిర బుద్ధితో ఆటంకాలు పెరగకుండా చూసుకోవాలి. ముందు చూపుతో వ్యవహరించడం వలన సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. ఓర్పు, సహనం చాలా అవసరం. ఒక వ్యవహారంలో మీ యొక్క ఆలోచనలతో అందరి నుండి మంచి ప్రశంసలను అందుకుంటారు. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండాలి. అవసరానికి తగిన సహాయం మీకు అందుతుంది. బంధుమిత్రులను కలుపుకొని పోవాలి. ముఖ్యమైన విషయాల్లో ఉత్సాహం అనేది తగ్గకుండా చూసుకోవాలి. వ్యాపారంలో కీలక నిర్ణయాలు తీసుకునే సమయంలో తొందరపాటు అసలు పనికిరాదండి. మీకు ఈ వారాంతంలో ఒక శుభవార్త చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. ఇష్ట దైవారాధన మీకు శుభప్రదమైన ఫలితాలను కూడా అందిస్తుంది. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అనుకూల వాతావరణం అయితే కనబడుతుంది. వీరు ఊహించని పెను మార్పులు వీరి జీవితంలో కనిపిస్తున్నాయి. అన్ని విషయాల్లో కూడా వీరికి అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. ఈ మాసం మీకు మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. కెరియర్ వారీగా మీకు మంచి సమయంగా ఉంటుంది మరియు ఆర్థికంగా మీరు మిశ్రమ ఫలితాలను చూస్తారు. వృత్తిపరంగా విజయవంతమైనటువంటి మాసం అనే చెప్పాలి. ప్రథమార్థంలో మీరు మీ యొక్క పనిని సకాలంలో పూర్తి చేస్తారు మరియు మీ పై అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. మీ ఉద్యోగంలో కొంత మెరుగుదల కూడా ఉంటుంది. ప్రమోషన్ కూడా ఉంటుంది. కొత్త ఉద్యోగం లేదా ప్రస్తుతం ఉద్యోగంలో మార్పు కోసం మీరు ఎదురు చూస్తున్నట్లు అయితే కనుక ఈ నెలలో ఆశించిన ఫలితాలను సాధిస్తారు. నెల రెండవ సగం కొన్ని సాధారణ పరిస్థితులను తీసుకొస్తుంది. మీలో పెరిగినటువంటి కోపం లేదా చిరాకు, అలాగే ఎక్కువ పని ఒత్తిడి కూడా మీరు అనుభవించవచ్చు. మీ కెరియర్లో ఆశించిన పురోగతి అనేది సాధించినప్పటికీ కూడా ఆశించిన గుర్తింపు రావకపోవడం చేత కొంత నిరాశను కూడా మీరు కలిగి ఉండవచ్చు. ఆర్థికంగా ఈ నెల చాలా అనుకూలంగానే ఉంటుందని చెప్పాలి. ఈ రాశి వారికి గృహోపకరణాల కొనుగోలు కారణంగా అనుకోని ఖర్చులు ఉండే అవకాశాలు అయితే ఈ సమయంలో కనపడుతున్నాయి. పెట్టుబడి పెట్టాలని అనుకునేవారు కూడా ఈ నెల 15 పూర్తి అయిన తర్వాత పెట్టుబడి పెట్టడం చాలా మంచిది. కుటుంబ పరంగా ఈ నెల చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే కలుగుతాయి. మీరు మీ యొక్క స్నేహితులను కూడా కలుసుకుంటారు మరియు కుటుంబ బాధ్యతలను కూడా ఆనందిస్తారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో పెద్ద ఆరోగ్య సమస్యలు ఏమీ కూడా సూచింపబడడం లేదు. చూసారు కదండి కర్కాటక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి కొంతవరకు భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యము వీరి ముఖంలో కనపడుతూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనస్సు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలము ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లి విరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంది. ఈ రాశి వారు మనోధైర్యమును కలిగి ఉంటారు. జల సంబంధిత విషయాలు ఇబ్బందులకు గురి చేసిన అవే జీవితంలో పురోగతిని కూడా కలిగిస్తాయి. అన్ని విషయాలకు పోరాటం ఉంటుంది. ప్రతి చిన్న పనికి 1కి 4 సార్లు మీరు కష్టపడవలసి ఉంటుంది. సన్నిహిత వర్గంలో నిజాయితీ పరులు ఉన్నంత వరకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకు ఇబ్బంది అయితే ఉండదు. రాజకీయ రంగంలో చక్కగా రాణిస్తారు. ఈ కర్కాటక రాశి వారికి నిష్కారణ శత్రువర్గం ఎప్పుడు కూడా పొంచి ఉంటుంది. ఊపిరితిత్తుల మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కూడా అవసరము. ఇతరుల పేరు మీద చేసే వ్యాపారాలు ద్రోహం ఎదురవుతుంది. టెండర్లు, ముద్రణ పనులు, చేతి వృత్తులకు సంబంధించిన ఒప్పందాలు అనేవి వీరికి కలిసి వస్తాయి. ధనమును నిల్వ చేసుకోవడానికి, ఆస్తులను సంరక్షించుకోవడానికి అధికంగా శ్రమపడాల్సి ఉంటుంది. కర్కాటక రాశికి చెందిన వారు నిందలు, పుకార్లను ఎదుర్కొంటూ ఉంటారు. అయినా సరే ప్రజాకర్షణ బాగుంటుంది. పంతాలు, పట్టింపులు దీర్ఘకాలము లాభించదు. పట్టు విడుపు లౌక్యము ప్రదర్శించడం వల్ల ప్రయోజనం ఉంటుంది. వివాదాలు ముదరకుండానే పరిష్కరించడము శ్రేయస్కరము. సన్నిహిత వర్గాన్ని మితిమీరి ప్రోత్సహించడం వలన పోటీతత్వం కూడా ఏర్పడుతుంది. చిన్న చిన్న సంఘటనలు, సరదాగా మాట్లాడిన మాటల కారణంగా వీరు అధికంగా నష్టపోయే అవకాశాలు కూడా వీరి జీవితంలో కనబడుతున్నాయి.
కర్కాటక రాశి వారిని దైవానుగ్రహము అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావం లేని వ్యక్తులుగా వీరు పేరు తెచ్చుకుంటారు. ఉన్నత స్థానము కాపాడుకోవడానికి వీరు కష్టపడవలసి ఉంటుంది. భోగభాగ్యాలు ఉన్నప్పటికీ ఉనికిని గత జీవితాన్ని వీరు అసలు మర్చిపోరండి. రవిచంద్ర గ్రహణాల ప్రభావము ఈ రాశి వారి మీద ఉంటుంది. ఈ కర్కాటక రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనలను మనుషులు కూడా స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని కూడా స్వంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే వీరు ఎంతటి ఘన కార్యములైనా సరే చేయగలుగుతారు. కర్కాటక రాశి వారు నచ్చిన వారి కోసం వాళ్ళ యొక్క సంపదని, ధనాన్ని, వస్తు సంపదను, తమ యొక్క సమస్తాన్ని కూడా సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగిన, అనారోగ్యము కలిగిన ఏమాత్రము లెక్క పెట్టకుండా సహాయం చేసే మంచి మనస్సు కూడా వీరికి ఉంటుంది. ఇతరుల బాధ్యతలు నెత్తిన పెట్టుకుని మరి ఇతరులకు సహాయం చేసే స్వభావం అయితే కూడా వీరిలో ఉంటుందనే చెప్పాలి. ఈ కర్కాటక రాశి వారికి వార్ధక్యమున మధుమేహము, రక్తపోటు, ఉదరజీర్ణ కోసములకు సంబంధించినటువంటి వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశం ఉంటుంది. కావున ఈ రాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశికి చెందిన వారు సున్నితంగా ఉంటారు, అందంగా ఉంటారు, ఆకర్షణీయంగా ఉండే వీరు ఎదుటి వ్యక్తులను ఇటే ఆకర్షించుకోగలుగుతారు. కర్కాటక రాశికి చెందిన వారి యొక్క ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధతో వీరు వ్యవహరించాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి త్వరగా మద్యపానం వంటి వాటికి అలవాటు పడే అవకాశాలు ఉంటాయి కనుక వాటికి దూరంగా ఉండడం చాలా మేలు. ఇక ఆరోగ్యం కాపాడుకునే విషయంలో ఇంగ్లీష్ మందుల కన్నా కూడా ఆయుర్వేదాన్ని ఆశ్రయించడం ఎంతైనా సరే మీకు మంచిది. చూసారు కదండి కర్కాటక రాశి వారి గుణగణాలు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.